సారీ, తొందరపడ్డాను.
ఎలా తెలుసుకోగలిగావు?
మా ఆఫీసులో పనిచేసే గిరి, అతను చెప్పాడు. గిరి మీకు తెలుసా? ఈ కాంపౌండ్ ఎందుకు వస్తున్నాడో మీకు తెలుసా?
భరత్, ఇదేమిటి?
గుప్పిట.
ఇందులో ఏముంది?
తెలీదు.
ఇప్పుడు
ఏమీ లేదు.
అదే నీకు నాకు ఉన్న తేడా.
తెలిసి కూడా సహించారా?
వదిలేయాలి, లేదా చంపేయాలి, లేదా చావాలి. ఫలితం అల్లరిపాలు. మిస్టర్ భరత్, ప్రవాహానికి ఎదురెళ్లే అలవాటు నాకు లేదు. విసురుగా ప్రవాహం వస్తుంటే నిలబడిపోతాను. ఆ ప్రవాహం నా కాళ్ల కింద నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రయాణం కొనసాగిస్తాను. మొదటి నుంచి నా మనస్తత్వం అది. నాకిద్దరు కూతుళ్ళున్నారు. నేనేం చేసినా అది వాళ్ళకొక చరిత్రగా మిగిలిపోతుంది. నా భార్య నా బ్రతుకు నాశనం చేసి ఉండొచ్చు, కానీ నేను నా బిడ్డల భవిష్యత్తును నాశనం చేయలేను. అందుకే వాళ్ళని వాతావరణానికి దూరంగా ఒక కాన్వెంట్లో పెట్టాను. నాలో రగిలే అగ్నిపర్వతాన్ని ఈ సంగీత సముద్రంలో దాచుకున్నాను. అందుకే ఏ తోడు లేని నేను ఈ సితార్ను తోడుగా ఉంచుకున్నాను. ఆ బాధను మరిపించడానికి సరళ ఒక అన్నకు చెల్లెలుగానే ఉంది. భరత్, నేను అగ్నిగుండంలో కూర్చున్నా నిప్పులని బయట కనబడినివ్వకుండా చుట్టూ మల్లె పువ్వులున్నట్టు భ్రమ కల్పించాను. నువ్వు మల్లెపూల పాన్పు మీద కూర్చుని అవన్నీ నిప్పులని భ్రమపడి నీ కాపురాన్ని అగ్నిగుండం చేసుకున్నావు. నిజాల్ని గుప్పెట్లో దాచుకోవాలి, బాధల్ని గుండెల్లో దాచుకోవాలి. జరిగిందేదో జరిగిపోయింది. వెళ్ళు, సరళని రమ్మను. నువ్వు అడిగితే తను కాదందు.
ఏమండి, భోజనానికి రండి.
నువ్వు చేశావా? ఏ,
నాకు ఆకలిగా లేదు.
మరి నాకు మాత్రం ఎలా ఉంటుందనుకున్నావు?
అమ్మా, అన్నం పెట్టు. నిన్నే అన్నం పెట్టు, త్వరగా తీసుకురా, నాకు ఆకలిస్తుంది. ఏమిటలా చూస్తున్నావు? నిన్న దాకా తిను తిను అన్నావు, ఇప్పుడు తింటానంటే పెట్టవే. వెళ్ళు, వెళ్ళి తీసుకురా, త్వరగా తీసుకురా. వెళ్ళి ఇంకా పట్టురా. మళ్ళీ పట్టురా. ఏ లేదా పెట్టరా, మొగుడు వదిలేసిన లోకం మీకు. వెళ్ళు, వెళ్ళి పట్టరా. పప్పేది, నెయ్యేది, ఇంట్లో అవి కూడా లేవా? వెళ్ళి పట్టరా.
ఏమిటమ్మా, ఏమిటా తిండి?
నిన్న దాకా తిను తిను తినకపోతే చస్తావన్నారు, ఇప్పుడు తింటే చస్తానా? చస్తే చచ్చాను, మీకే నష్టమా? నేను ఉంటేనే పోతేనే, నేను మొగుడుతో కాపురం చేస్తేనే, చేయకుండా ముందు లోపల తిరుగుతానే.
ఏమిటమ్మా, ఏమిటా మాటలు?
నువ్వెవరు? నా తండ్రి. నీ వయసంతా నాకంటే రెట్టింపు. ఈ వయసులో తెలుసో తెలియకోనే తప్పు చేసి తొందరపడి వచ్చేస్తే ఇంటికి రాగానే లాగి లంపకాయ కొట్టి నువ్వు చేసిన తప్పని చెప్పాల్సింది పోయి నేను ఆవేశపడితే నువ్వు ఆవేశపడ్డావు. మన ఇద్దరు ఆవేశాలు ఏమయ్యాయి? నా కాపురాన్ని కూల్చేసింది, నన్ను మొగుళ్ళేం దాన్ని చేసింది, ఈ లోకం అంతా నన్ను చూసి నవ్వేటట్టు చేసింది. నీకే నీ కాముంది, ఆమెకు నువ్వున్నావు, మీ ఇద్దరికి నేనున్నాను. నాకెవరున్నారు? ఎవరు లేరు, ఎవరు లేరు.
నువ్వెవరు? నా తండ్రి. నీ వయసంతా నాకంటే రెట్టింపు. ఈ వయసులో తెలుసో తెలియకోనే తప్పు చేసి తొందరపడి వచ్చేస్తే ఇంటికి రాగానే లాగి లెంపకాయ కొట్టి నువ్వు చేసిన తప్పని చెప్పాల్సింది పోయి నేను ఆవేశపడితే నువ్వు ఆవేశపడ్డావు. మన ఇద్దరు ఆలోచనలు ఏమయ్యాయి? నా కాపురాన్ని కూల్చేసింది, నన్ను మొగుళ్ళేం తాను చేసింది, ఈ లోకం అంతా నన్ను చూసి నవ్వేటట్టు చేసింది. నీకే నీ కాముంది, ఆమెకు నువ్వు ఉన్నావు, మీ ఇద్దరికి నేనున్నాను. నాకెవరున్నారు? నాకెవరు లేరు, ఎవరు లేరు.
ఏమండి ఏమండి ఏమండి
ఏమండి? సరళ, అమ్మా సరళ, సరళ, తొందరగా రమ్మా, తొందరగా రమ్మా.
ఏమిటమ్మా? ఏమైంది?
మీ నాన్నగారిని ఎంత పిలిచినా పలకటం లేదు, ఏమిటో చూడు.
నాన్నా,
ఏమండి?
నాన్నా,
ఏమండి?
నాన్నా.
నాన్న, ఏమండి?